ప్రస్తుత ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంటు పాలసీ మేము కొనసాగిస్తున్నాం రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా పవర్ ఫెయిలియర్ లేదు అని చెప్పి మనం చేస్తున్నాం చేస్తున్నా వ్యవసాయానికి కానీ వ్యాపారానికి కానీ ఇండ్లకి కానీ దానికి అదనంగా మేము ఇండ్లకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్న విషయం కూడా మరి తెలంగాణ ప్రజానికానికి తయారు చేస్తున్నాం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకో మాట కూడా ఉన్నారు కరెంటు పోవడం లేదు రాష్ట్రంలో నిమిషం అని కూడా మాట్లాడినారు స్వయాన రేవంత్ రెడ్డి గారు కేశవరావు గారికి కండువా కప్పడం పాపం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి రైతుల కష్టాలు పట్టవు రాజకీయ చేరికల్లో బిజీగా ఉన్నారు ఇవాళ ఎక్కే గడప దిగే గడప అన్నట్టు రాష్ట్రంలో ఎవరు పార్టీలో చేరతారంటే పాపం ముఖ్యమంత్రి బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు వాళ్ళు ఇళ్ళలోకి పోయి మరీ కండువాలు కప్పుతా ఉన్నారు ఆయన కేశవరావు గారు ఇంటికి పోగానే అక్కడ కరెంటు పోయింది ఇది నేను చెప్పడం కాదు రాష్ట్రం అంతా చూసింది టీవీలో కూడా వార్త వచ్చింది కాబట్టి కరెంటు పోతున్నదా ఉంటున్నదా కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు ఎట్లుండే కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వచ్చినాక నీళ్లు ఎట్లుంది కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుండే ఇవ్వాలి ఎట్లున్నది రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంత బుకాయించినా ఎన్ని చెప్పినా వాస్తవాలు వాస్తవాలు